రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాసుల వారికి శనిదేవుడు అఖండ రాజయోగాన్ని ప్రకటించాడు. శనిదేవుడు కర్మ, న్యాయం, ప్రతీకారపు దేవుడు. అలాగే ఒకరి ఆలోచనలు, మాటలు, పనులపై ఆధారపడి ఫలితాలను అందజేస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వరకు కుంభరాశిలోనే శని సంచారం జరుగుతుంది. ఆ తర్వాత శనిదేవుడు మీనరాశిలోకి అడుగు పెడతాడు. మీనరాశిలో శని సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ముందుగా mesharasi ఆర్థికపరమైన ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారస్తులకు లాభాల బాట పడతారు. అలాగే ఈ రాశి వారి వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకు కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో mesharasi అఖండ రాజయోగం సంప్రాప్తిస్తుంది అని చెప్పవచ్చు.